Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు chicken curry చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. విత్ గ్రేవీ అంటే చికెన్ మసాలా కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి చేశారంటే మొత్తం అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ కర్రీ అయిపోద్ది. చికెన్ అంటే అందరికీ ఫేవరెటే, కానీ ఈ విధంగా చేస్తే ఇంకా ఫేవరెట్ అయిపోద్ది. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి, ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనకి రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం చికెన్ మసాలా కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. దీనికోసం ఫస్ట్ స్పెషల్గా మసాలా అయితే రెడీ చేసుకుందాం, ఓకేనా? దీనికి కర్రీకి వచ్చేసి స్పెషల్ వచ్చేసి మసాలాని. ఈ మసాలా వేసుకుంటే కర్రీ అన్నది సూపర్గా ఎవరు చేసినా, అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు చేసినా ఎవరు చేసినా కర్రీ అన్నది అదిరిపోద్ది, ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం మరి, ఓకేనా? ఫస్ట్ మనం మసాలా రెడీ చేసుకుందాం. మసాలా కోసము ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకోండి. అందులో చిన్న అంటే మీడియం సైజ్ టమాటాలు 2 వేసుకుంటున్నాను నేను. అంటే నేను పావు కేజీ చికెన్ కోసం తీసుకున్నాను, బాగా చిన్న టమాటాలు 2 తీసుకున్నాను. అలాగే ఇందులో అల్లం వేస్తున్నాను. అలాగే ఒక 5-6 ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను, ఎల్లుల్లిపాయ రొబ్బలు. అలాగే ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, అలాగే కొన్ని గసగసాలు, స్టార్ పువ్వు, అలాగే 3 యాలకులు, ఇవన్నీ ఇందులో వేసేసుకోవచ్చు. అలాగే ఫైనల్గా ఇందులో మనం పెరిగేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ పట్టుకుందాము, ఓకేనా? చూడండి, వేయడం మర్చిపోయాను నేను. ఒక 8 జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు వేయడం వల్ల మనకి చికెన్ అనేది స్పాంజీగా వస్తుంది, భలే వస్తుంది కర్రీ, ఓకేనా? ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకుందాము. పెరుగు జీడిపప్పు వేయడం వల్ల మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, ఓకేనా? చూడండి, మనకి చికెన్ కర్రీకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ మసాలా ఒక్కటి ఇలా చేసుకుంటే మనకి chicken curry అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ మనల్ని మెచ్చుకుంటారు. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? చూడండి, కర్రీ కోసం నేను ప్యాన్ పెట్టేసుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే చికెన్ కూడా రెడీ చేసుకున్నాను. మనకి చికెన్ నీసు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం నిమ్మరసం, ఉప్పు, అలాగే మనకి పసుపు వేసుకుని కడుక్కుంటే మనకి ఎటువంటి నీసు వాసన రాదు చికెన్ అన్నది, ఓకేనా? ఇప్పుడు ఈ చికెన్ ఇందులో వేసేద్దాం.
ఈ చికెన్ని హై ఫ్లేమ్ మీద బాగా వేపుకుందాం. చికెన్ ఎప్పుడు హై ఫ్లేమ్ మీద వేపుకుంటేనే బాగుంటుంది ముక్క అనేది, లేదంటే సిమ్లో పెట్టి వేపుకుంటే మనకి రబ్బర్ టైప్లో వస్తుంది ముక్క తినేటప్పుడు. హై ఫ్లేమ్లో వేపుకుంటే కనుక మనకి ముక్క అనేది స్పాంజీ స్పాంజీగా మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ బాగా వేపుకుందాము. చూడండి, చికెన్ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పక్క తీసేసుకుందాము. ఓకేనా? చూడండి, మనకి ఆయిల్, మనకి చికెన్ వేసిన పసుపు అంతా ఆయిల్లోకి దిగేసింది. ఓకేనా? దీన్ని పక్క తీసేసుకొని మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. చూడండి, అదే ప్యాన్లో నేను ఒక 2 బిర్యానీ ఆకులు చీల్చుకుని వేసుకున్నాను. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఓకేనా? ఉల్లిపాయలు అనేది మనకి బాగా బ్రౌన్ కలర్ రావాలి. చిన్నవి 2 ఆకులు వేసుకుంటే సరిపోద్ది బిర్యానీ ఆకులు, పెద్ద ఏమీ ఎక్కువ అవసరం లేదు. ఓకేనా? ఇవి బాగా వేపుకుందాం. చూడండి, మనకు ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా మసాలా వేసేద్దాము. వేసేసి బాగా కలిపేసుకుందాము. చూడండి, మసాలా అంతా బాగా కలిపేసుకున్నాను. ఇది మన పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. మనకి నూనె పైకి తేలి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకుంటే టేస్ట్ అన్నది సూపర్ ఉంటుంది. ఈ మసాలా వేయగానే స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టి మనం ఈ మసాలాని వేపుకుందాం. ఓకేనా? చూడండి, మనకి మసాలా వేగుతుంది బాగానే. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాము. నేను ఒక 5 పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకుంటాను. మీరు కారం తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఆల్మోస్ట్ మనకు మసాలా అనేది వేగిపోయింది. ఇంకో 2 సెకండ్స్ ఉంచుతాము. చూడండి, మనకు మసాలా అయితే వేగిపోయింది. చూసారా, నూనె పైకి తేలుతూ ఎంత బాగుందో గ్రేవీ అన్నది. చూడండి, మనకి ప్యాన్ నుంచి సపరేట్గా వచ్చేస్తుంది, ఎక్కడ అంటుకోకుండా. చూడండి, ఆయిల్ ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు మనము చికెన్ వేసేసుకుందాము. చికెన్ వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. ఓకేనా? చూడండి, నేను మొత్తం చికెన్ అంతా కలిపేసుకున్నాను. ఒక్క 5 నిమిషాల పాటు మూత పెట్టి అలా ఉంచేద్దాము. ఎందుకంటే మన మసాలాలన్నీ చికెన్కి బాగా పడతాయి. ఓకేనా? ఒక 5 నిమిషాల పాటు కారం కంటే ఏ వేయకుండా ఇలా మూత పెట్టి ఉంచేద్దాం. చూద్దాం ఇప్పుడు కర్రీ. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. అలాగే కారం కూడా వేసుకుందాం. ఓకేనా?
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, నేను చికెన్ అంతా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం బిర్యానీ చేసుకున్నప్పుడు మనకి చికెన్ ఫ్రైలా చేసుకోవాలంటే ఇప్పుడు మనం ఇక్కడ ఈ టైంలో వాటర్ వేయకుండా బాగా వేపేసుకుంటే మనకి ఇది మనకి చికెన్ ఫ్రై అయిపోద్ది. ఇక్కడ సేమ్ మసాలాలో సేమ్ ఇలానే ఇంక వాటర్ వేయకుండా బాగా వేపేసుకున్నామంటే మనము చాలా టేస్టీ చికెన్ ఫ్రై అయిపోద్ది. అలాగే మనకి గ్రేవీ కావాలి, కూరలా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకుంటే మనకి కూరలా వస్తుంది. నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని బాగా కలుపుకుంటే మనకి గ్రేవీతో మంచి chicken curry అనేది మనకి రెడీ అవుతుంది. చూడండి, నేను బాగా కలిపేసుకున్నాను. ఒక్క 10 మినిట్స్ మనం మూత పెట్టేసుకున్నామంటే మంచి గ్రేవీతో గుమ్మగుమ్మలాడే chicken curry అనేది మనకి రెడీ అయిపోద్ది. ఓకేనా? మీకు బిర్యానీలో కావాలంటే ఇక్కడే ఈ టైంలోనే వాటర్ వేసుకోకుండా బాగా వేపేసుకున్నామంటే బిర్యానీలోకి తగ్గట్టు కర్రీ అనేది రెడీ అవుతుంది. chicken curry వాటర్ వేయకుండా. ఓకేనా? ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అలా ఉంచేద్దాము. మనకి ఫైనల్లీ 10 మినిట్స్ తర్వాత మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో? గ్రేవీ గ్రేవీ ఉంది, ముక్క కూడా బాగుంది. చూసారా? ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని దించేసుకోవడమే. చూడండి, మనకి ఫైనల్లీ chicken curry రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసినా సరే ఇంకా బుడగలు వస్తానే ఉన్నాయి. చూసారుగా, చాలా సింపుల్గా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ప్రతిసారి మనం చికెన్ వండుకున్న ప్రతిసారి ఇలాగ చేస్తే కనుక టేస్ట్ అయితే అద్దరిపోద్ది. చూసారు కదా ఎంత బాగా చేశానో. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టామంటే ఇంట్లో అందరి మార్క్స్ మనకే పడతాయి. చూసారా, ఎమ్మి ఎమ్మిగా chicken curry. చూసారు కదా ఎంత సింపుల్గా చేసానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.